కానీ కేకే రాజ్యసభ తన పదవికి రాజీనామా చేశారు. ఇంకా 2 సంవత్సరాలు తన పదవి పూర్తికాలం ముగియకుండానే ఆయన రాజీనామా చేసినారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి ఒక చర్చ ఏంటంటే, కేకే ఎట్లా అయితే రాజ్యసభ పదవికి రాజీనామా చేసినారో, మా MLA లు అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన MLA లు కూడా తమ పదవులకు రాజీనామా చేయాలి, లేకపోతే మేము కోర్టుకు వెళ్తామన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు రాజీనామా చేస్తారా చేయరా అంటే ఏం చెప్తారు?
ఇందులో నేను ఒక విషయం చెప్తా, ఎవరి వ్యక్తిగత అభిప్రాయము వారికి ఉంటుంది. అండ్ తర్వాత రాజ్యాంగము ఇచ్చిన వెసులుబాటు, ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఇప్పుడు కేశవరావు గారి వ్యక్తిగత అభిప్రాయం నేను పార్టీకి రాజీనామా చేసేసి నేను వస్తానని చెప్పి, పార్టీ సిద్ధాంతం వేరు, రాజకీయాలలో రాజ్యాంగంలో ఉన్న వెసులుబాట్లు వేరు, అండ్ పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్స్ ఏవైతే చెప్తున్నాయో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎన్నుకున్న తర్వాత వాళ్ళకంటూ వాళ్ళ యొక్క స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి వాళ్ళ స్వేచ్ఛకు అనుకూలంగా తీసుకున్న నిర్ణయాలు వేరు. వీళ్ళ నిర్ణయాలకు ఒకవేళ కనుక చట్ట వ్యతిరేకంగా ఉంటే న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. న్యాయస్థానంలో ఒకవేళ తీర్పు తీర్చేసి ఈయన ఎలక్షన్ డిస్క్వాలిఫై చేస్తుందా లేదంటే రీఎలక్షన్ కండక్ట్ చేస్తుందా అనేది జ్యుడిషియల్ ఆస్పెక్ట్స్ ఇట్లా జరుగుతున్నది, జ్యుడిషియల్ ప్రాసెస్లో జరుగుతుంది. సో కేశవరావు గారు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి కానీ, లేదంటే కనుక ఇప్పుడు జాయిన్ అయిన 6 మండలి సభ్యులైతే కానీ, లేదంటే గత కొద్ది రోజుల క్రితం జాయిన్ అయిన శాసనసభ సభ్యులనైతే కానీ, వాళ్ళ డిస్క్రిషనరీ మీద కానీ వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల మీద కానీ అథారిటీ చూపించడానికి ఏ పార్టీకి లేదు, ఏ నాయకుడికి అయితే లేదని చెప్పి నాకు అభిప్రాయం ఉన్నది.
ఓకే, ఇప్పుడు దానం నాగేందర్ రెడ్డి, ఖైరతాబాదు ఎమ్మెల్యే దానం నాగేందర్పై బీజేపీ అనర్హత పిటిషన్ వేసే అవకాశం ఉన్నట్టు చర్చ నడుస్తుంది. ఒకవేళ అది వేస్తే హైకోర్టు స్టే ఇచ్చి అక్కడ మళ్ళీ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో ఒక చర్చ నడుస్తుంది. నిజమే అంటారా?
నేను ఇదివరకు చెప్పిన, మన గడిచిన ఇంటర్వ్యూలో కూడా చెప్పిన, చట్టాలలో ఉన్న వెసులుబాట్లు ఎక్కడా ఉండవు. నీకు ఎలక్షన్ కండక్ట్ అయిన తర్వాత వితిన్ 7 monthsలో నువ్వు పార్టీ మారిపోయిన తర్వాత నువ్వు పార్టీ నుంచి డిస్క్వాలిఫై చేయాలని చెప్పి ఎప్పుడైతే నువ్వు న్యాయస్థానాన్ని ఆశ్రయించినావో, నిజంగానే న్యాయస్థానంలో అంత క్విక్ ప్రాసెస్ జరిగి ఉంటే కనుక, జరుగుతుందంటే కనుక ఈ తీర్పు తీర్చే లోపే 5 సంవత్సరాలు పుణ్యకాలం గడిచిపోతుంది. అది నేను చెప్తేనే చరిత్ర చెప్తా ఉన్నది. సో అటువంటి వెసులుబాట్లు కూడా చట్టాలలో కనుక నిజంగా తీసుకొచ్చి ఉంటే, అంటే I'm not biased or against anybody, ఒకవేళ అటువంటి వెసులుబాట్లు చట్టాల్లో ఉంటే కనుక ముమ్మాటికి అది కనుక నేరము లేదంటే తప్పని చెప్పి చట్టాలలో ఆ పరిగణలో తీసుకొని అండ్ డిస్క్వాలిఫై చేస్తే ప్రజలు స్వాగతిస్తారు, మేము కూడా స్వాగతిస్తాము.
ఓకే, చంద్రబాబు రేవంత్ కలయిక 5 విలీన మండలాల లేకపోతే 7 విలీన మండలాల తెలంగాణకు తీసుకొచ్చే అవకాశం ఉందంటారా? అసలు ఎటువంటి చర్చ జరిగే అవకాశం ఉంది? లేకపోతే తెలంగాణను చంద్రబాబుకు తాకట్టు పెడతారా అనేది ప్రశ్న బీఆర్ఎస్ నాయకులు లేవనెత్తిస్తున్నారు.
పిచ్చి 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 ప్రశ్నలు మాత్రము ప్రజల్లోకి లేవనెత్తితే ఇవాళ ప్రజలు పిచ్చోళ్ళు కాదు.
ఓకే.
తెలంగాణ సపరేషన్ చేసినప్పుడు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ను సపరేట్ చేసినప్పుడు ఏవైతే తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిన బెనిఫిట్స్, ఏవైతే ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో గడిచిన 10 సంవత్సరాల నుంచి రిజాల్వ్ కాలే. ఇవాళ చంద్రబాబు నాయుడు గారని కానీ రేవంత్ రెడ్డి గారు కానీ కలుస్తున్నారు కాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కలవబోతున్నారు. అందుకు జరుగుతున్న చర్చలు ఈ 7 మండలాలు అయితేనేమి, రేపు 2 రాష్ట్రాలకున్న ఏదైతే పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ రిఫ్లెక్షన్స్ అయితేనేమి, ప్రాసెస్లోనైతేనేమి, ఖచ్చితంగా పక్క రాష్ట్రము ఎప్పుడైతే రాష్ట్ర విభజనలో విడిపోయిందో, విభజనలో విడిపోయిన తర్వాత ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తానన్న వాగ్దానాలు కానీ మాటలు కానీ అప్పుడు ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్లో ఒకవేళ 2 రాష్ట్రాలకు అండర్స్టాండింగ్లో ఉండి అండర్స్టాండింగ్లోకి వచ్చిన తర్వాత కేంద్రం ముందు ప్రతిపాదన పెడితే గనక ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత నాటి కేంద్ర ప్రభుత్వంకి ఉండేది. ఆ రోజు జరగని పరిణామాలు ఏవైతున్నాయో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి కానీ రేవంత్ రెడ్డి గారికి కానీ, అంటే ఈ 2 రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కానీ ఉన్న సంకేతం అంటే అండర్స్టాండింగ్ను బట్టేసి ఖచ్చితంగా 2 రాష్ట్రాలకు సానుకూలంగా ఉండే విధంగా చర్చలు కొనసాగుతాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. ఆ ఒక్క అండర్స్టాండింగ్స్ గనక కేంద్రం ముందు పెడితే కేంద్రం కూడా ఆమోదించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. సో కాబట్టి మరి ఇవాళ ఇంటర్వ్యూ జరుగుతుంది కాబట్టి ఈరోజు సాయంత్రం మరి మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తారో ఈ వీడియోని, బట్ ఏం జరిగిందనేది మనం చూడాల్సిన అవసరం ఉంటుంది.